మరి కొంత బలహీనమయ్యాను. ఆ జలుబు చేత బాధపడతా ఉన్నాం. దగ్గు, జలుబు, మరి మళ్ళీ గోడలక్కను బట్టి మూడు దినాల నుంచి ఇబ్బంది పడతా ఉంటుండగా రోజు హాస్పిటల్ వెళ్తానే దేవుడు సహాయం ఇచ్చాడు. దేవుడు చేసిన ఉపకారాన్ని బట్టి కూడా ప్రభువుని మనం స్తుతిస్తూ ఉంటున్నాం అయిపోతున్నాం. మీ అందరూ నా కోసం ప్రార్థన చేయండి. మరి జలుబును బట్టి కొంత ఇబ్బందిగా ఉంటుండగా మీరు కొంత మరి అసహనానికి గురి కాకున్నట్లు దేవుడు సహాయం చేయనట్లుగా మరి క్షమించాలని కోరుతా ఉన్నాం. సమయంలో మనము చదివినటువంటి వాక్య భాగాలు పదో వచన భాగం మనము చదువుకుందాం. పది పదకొండు వచన భాగాలు చదువుకుందాం. చదవండి.
ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా
ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపం విషయమై ఒక్కమారే చనిపోయాడు కానీ
పాపము విషయమై ఒక్కమారే చనిపోలేదు. ఆయన జీవించుట దేవుని విషయమై
ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుతున్నాడు.
అటువలే మీరును పాపము
అటువలే మీరు పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై యేసు క్రీస్తు నందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి.
దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్ములను మీరే
కరుణా సంపన్నుడా, మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ఉదయకాలం నుండి మమ్మల్ని కాపాడి మా అనుదిన కార్యకలాపాలు అన్నిటిలో కూడా మీ సహాయం ఇచ్చి మరిలా రాత్రికాల సమయంలో మన ఆయన ఈ బైబిల్ తరగతిలో నీకు మమ్మల్ని చేర్చారు, పాడుటలో సహాయం ఇచ్చారు, వాక్యాన్ని పఠనం చేసుకునే భాగ్యం ఇచ్చారు. మరలా మీ పాదాల దగ్గర ఈ మాటలు వినడానికి వణుకుతో భయముతో ఆత్మ పరిశీలన చేసుకోవడానికి సహాయం దయచేయమని, మీ దాసుడు బలహీనుడై ఉండగా బలపరిచి మీరే మాకు అవసరమైన మాటలు దయచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావం ఆరోపించుకుందరని ఈ కూడికందరిలో సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి దివ్యమైన నామమున అడిగి వేడుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఇలారా మనము పాటలు పాడుతున్నాం, కానీ దాని యొక్క అర్థాన్ని మనము కనుగొనలేకపోతా ఉన్నాం. ఆ విషయాలు కూడా కొన్ని మనము ఆత్మపరిశీలన చేసుకోవాలి. మనము ఆకారాన్ని పా పాడినటువంటి పాట ఏం పాట పాడము?
నాలుగు వందల పది నూట ఎనభై ఏడు. ఒకసారి ఆ మా ఆ మాటలు తెరిచి చూసినట్లయితే దాన్ని కొంత అలాగ తెలియపరుస్తాను. మీ మాట మీ హృదయాల్లో పంచుకున్నట్లుగా ఆ మాట తెలుసుకుందాం. నాలుగు వందల పది నూట ఎనభై ఏడు ఆ పాట తీసుకుని ఉంచుకోనండి. అందరూ కూడా చదవండి. ఆ మాటలు తెరిచి ఉంచుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు దేవుని యొక్క స్వరము వినబడతా ఉంది. దేవుని యొక్క సేవకుడు ఆయన మాటలు వినిపిస్తా ఉన్నాడు. ఈ పాట యొక్క మాధుర్యము, ఈ పాట యొక్క మరి అర్థం ఏంటో మనము తెలుసుకోవాలి. చూసినట్లయితే ఇప్పుడు నాలుగు వందల పది మొదటి చరణంలో ఏముందండి? అందులో చెప్పండి, ఏం పర్వాలేదు, అడిగిన వాళ్ళు అందరూ కూడా. నీ స్వరము వినిపి వినిపించు ప్రభువా. ఆ చూసారా? అంటే ఇప్పుడు దేవుని యొక్క స్వరము తన దాసుల ద్వారా వినబడతా ఉంటుండగా ఆ ఏం చేస్తా ఉన్నాడు? నాకు వినిపించు ప్రభువా, నీ దాసులమైన మేమందరము కూడా ఆ వింటా ఉన్నాం, ఆలకిస్తా ఉన్నాం. ఎందుకు ఆలకిస్తా ఉన్నాము? నీ వాక్యము మాకు నేర్పించు, నీ వాక్యం మాకు నేర్పించు. ఎందుకని నేర్చుకోవాలి మనము? దాని యందు మనము నడుచుకోవాలి. అంటే మన ప్రవర్తన అంతటా కూడా ఆ ఆయన అధికారానికి అప్పగించుకొని మన ప్రవర్తనను సరిచేసుకుంటూ మనము కొనసాగాలి. మొదటి పల్లవి యొక్క ఆ అర్థాన్ని మనం చూసాం. ఇప్పుడు మొదటి చరణం యొక్క అర్థాన్ని మనం చూద్దాం. చూడండి, ఉదయమునే లేచి నీ స్వరము వినుట. ఆ చూసారా? మనము ఉదయకాలం నుండి సాయంకాలం వరకు మన యొక్క స్థితి అంతా కూడా దేవుడు మన కోసం వ్రాయించి పెట్టాడు. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకెంతో. కొన్ని కొన్ని కుటుంబాల్లో ఎంతో ముందు ఎక్కువగా ఉండేవి, ఇప్పుడు అంతగా కనబట్టలేదు. కానీ ఉదయములే లేచినప్పటికీ ఏవో గొడవలు, ఇబ్బందులు అలా జరుగుతూ ఉంటాయి. ఉదయాన్నే గొడవలు, పేచీలు అలా ఉంటా ఉండేవి. ఈనాడైతే కొంత సర్దుమణిగాయి. కానీ ఈ రోజుల్లో ఉన్నటువంటి విధానాలు వేరు, కానీ వాటికంటే ఎక్కువ కనబడతా ఉన్నాయి ఇప్పుడు. వాళ్ళు ఏదో కొంతసేపు కొట్లాడుకునేవారు, కల్మషాలు వారిలో ఉండేవి. సువార్త వినుట ఎంతో మధురం. అందరూ కూడా కొంతమంది పాటలు పెట్టుకుంటారు, కొంతమంది వాక్యం పెట్టుకుంటారు ఉదయకాలం. మరి కొంతమంది ఎలా ఉంటున్నారో మనం ఏం చెప్పలేము, ఎవరి స్థితి వాళ్ళు. ఉదయంలో లేచిన తర్వాత కొంతమంది ఏం చేస్తారు? పాటలు పెట్టుకుంటారు. కొంతమంది దానికంటే మించింది ఏంటంటే మనమందరము కూడా ఉదయకాలం, ఇప్పుడు చూడండి, ఉదయకాలంలో లేచి మన పిల్లల్ని ఏం చేస్తాం మనము? ఇప్పుడు పరిస్థితులు బట్టి ఏం చేస్తున్నాం? కొంతమంది లేదండి పైగా పడుకుంటారు. కొంతమంది ఏం చేస్తారు? నాలుగు గంటలకే లేచి వాళ్ళకి క్యారేజీలు సిద్ధపరుస్తూ ఉంటారు. అలాగే సిద్ధపరి చేసిన తర్వాత మనం ఏం చేయాలా? పిల్లల్ని పిలిచి కుటుంబ ప్రార్థన మనము చేస్తాం. కుటుంబ ప్రార్థన ఎంతమంది చేస్తున్నారు? కుటుంబ ప్రార్థనే మనం ఎరగం. మన యొక్క సంఘంలో ఆ ఏమి లేదు, మొట్టమొదటిగా ఉదయాన్నే ఏమి లేదు, కుటుంబ ప్రార్థనే. ప్రార్థన చేసుకుంటున్నారంటే మీ ఇష్టం ఏంటి మరి, చేసుకుంటున్నారా లేదో నేను చెప్పలేను. ఇష్టమైతే చేసుకుంటారు, కష్టమైతే మానేస్తారు అనుకుంటున్నాను నేను. అంతే కదా పరిస్థితులు. ఉదయమే లేచి ఆయన స్వరం వినాలి కానీ, ఆయన మాటలు వినాలి కానీ, ఆయన పాటలు పాడాలి కానీ, ఆయన ప్రార్థన చేయాలి కానీ, మన విషయాలు ఏమాత్రము కూడా మనము కలిగి ఉండకూడదు. ఎందుకు? ఉదయం నుంచి సాయంకాలం వరకు మన యొక్క పరిస్థితి అంతా కూడా ఆయన మీద ఆధారపడి ఉంది. గుర్తుపెట్టుకోవాలి. సరే, ఎక్కువగా నేను చెప్పను. అది దేవుని మాటలు వింటే మనకు మధురం. ఇది ఎందుకు మనకు వస్తుందంటే నేను ముందుగానే చెప్పేస్తాను. తర్వాత రెండో చరణంలో ఏముందండి? దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి. ఆపదల నుండి రక్షించమని అందరూ అడుగుతారు, కానీ దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు అని ప్రభు అని అడిగేవారు ఉండరు. బాధలు లేకుండా చేయి ప్రభు, రోగాలు లేకుండా చేయి ప్రభు, ఇబ్బందులు లేకుండా చేయి ప్రభు అని అడగొచ్చు. కానీ ఈ దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు అంటే అన్నిటిలోనూ సిద్ధపరచుంటే మనం మొట్టమొదటి అందుకనే ప్రార్థన చేసుకోవాలి. సరే, ఇంకా ఒకదాని మీద నిలబడి నేను రెండవ వచన భాగం చూడండి. నీ వాక్యము చదివి నీ స్వరము వినుచు ఆ సరి చేసుకుంటాం, మన జీవితాలు సరి చేసుకుంటాం. సరైన జీవితాల్లో మన నడక సరైన మార్గంలో నడవటానికి వాక్యమే మనకు ఆధారం.
ఆధారం. కాబట్టి ఈ ఆధారమైనటువంటి వాక్యాన్ని చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మనం ఏం చేయాలండి? కొనసాగాలి. నీ వాక్యము చదివి నీ స్వరము వినుచు నేను ఆ నీ మార్గములో నడుచుకున్నట్లుగా నేర్పించు. ఆ ఎల్లప్పుడూ నేర్పించాలి, ప్రతి దినము నేర్పించాలి అన్న విషయాన్ని ఇక్కడ మనము నేర్చుకుంటా ఉన్నాం. కాబట్టి మనం చూసినట్లయితే ఆయన మార్గాల్లో మనం ఏమవ్వాలి? మన మార్గాల కోసం కాదు, ఆయన మార్గాల కోసం మనము చూడాలి, వెతకాలి, ఆయనలో మనము కొనసాగాలి. కాబట్టి మనం చూసినట్లయితే దానికోసం ఏం చేయాలి? ప్రభు పాదాల దగ్గర మనము నేర్పించమని అడగాలి. మొదటి రెండు చరణాలు పల్లవిలో ఉన్నటువంటి మాటలు మనము విన్నాం. వచ్చే వారము కొన్ని మాటలు మనం ఆలకిద్దాం. అంతా మరి ఆ వాక్యం గురి ఆ పాట గురించే మనం చెప్పుకుంటే సమయం అయిపోతుంది కాబట్టి మన పాటల్లోకి మనము వెళ్దాం. మరి ఇక యేసు క్రీస్తు ప్రభు మన కోసం ఏమయ్యాడండి? ఏమయ్యాడు? చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు ఆయన? పాపాల కోసం చనిపోయాడు. అంతేకాని ఆయన ఊరికే చనిపోయి ఊరికే సమాధి చేయబడి ఊరికే లేకపోవటానికి ఆయన రాలేదు. సర్వ మానవాళి కోసము, పాపుల కోసం ఆయన చనిపోయాడు. ఈ లోకంలో వాడు చనిపోతే, పాపములో వాడు చనిపోతే నరకమని, ఆ పాపములో విముక్తి కలిగితే నిత్య రాజ్య వారసులుగా అవుతారని, సదాకాలం జీవిస్తారని ఆయనకు తెలుసు. కాబట్టి ఆయనే తన కుమారుని పంపించి ఆ విధంగా చేస్తాడు. అంటే ఇప్పుడు ఆ మాట మనం చూస్తే, చనిపోవుట చూడగా పాపం విషయమై ఒక్కసారే చనిపోయాడు, జీవించుట చూడగా దేవుని విషయములో ఆ ఏం చేస్తున్నాడు ఆయన? జీవిస్తున్నాడు. ఎలా జీవిస్తున్నాడు? సదాకాలం యుగ యుగాలు జీవిస్తున్నాడు, యుగ యుగాలు కూడా జీవిస్తాడు. అయితే ఈ మాట మనం చూస్తున్నట్లయితే ఆ హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయము హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఇరవై ఏడు ఇరవై నుండి చదువు.
ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించును గాని
బలహీనత గల మనుషులను యాజకులను గాని ధర్మశాస్త్రమునకు
ధర్మశాస్త్రమునకు తరువాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించిన కనుక ఈయన ఆ ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు, తరువాత ప్రజల పాపముల కొరకును దినదినము బలులు అర్పించవలసిన అవసరము కలవాడు కాడు కాడు. ఆ తన్ను తాను అర్పించుకున్నప్పుడు బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించుకుంది. ధర్మశాస్త్రము మోషేకు దేవుడిచ్చిన ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులుగా నియమించుకుంది. ఆ యాజకుడు ఏం చేసేవాడు సంవత్సరానికి ఒకసారి? ఆ ఆ యొక్క రక్తాన్ని తీసుకొని వెళ్ళి ఆ పళ్ళెములో తీసుకొని వెళ్ళి ఆ యొక్క పరిశుద్ధ ఆ ఆ యొక్క సమ తెరలోనికి వెళ్ళిన తర్వాత ముందు ఎవరి కోసం అర్పించేవాడు? తన కోసము, తర్వాత మిగతా వాళ్ళ కోసము ఆ రక్తాన్ని బలిగా అర్పించేవాడు. అర్థమవుతుంది కదండి? మనం చూసినట్లయితే ఇప్పుడు ఆ బలహీనత గల యాజకుడిని బాగానే ఉన్నారు. ఎవరు ఏర్పాటు చేసుకున్నారు? బలహీనత గల యాజకుడిని ఎవరు ఏర్పాటు చేసుకున్నారు? ధర్మశాస్త్రం. ఇప్పుడు చూడండి, రెండోదిగా తరు ధర్మశాస్త్రములకు తరువాత వచ్చిన ఇది ప్రమాణపూర్వకమైన వాక్యం, నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందినటువంటి కుమారుని నియమించింది. నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందిన కుమా కుమారుని నియమించుకున్నది. ఎవరా కుమారుడు? యేసుక్రీస్తు ప్రభు. ఆయన నియమించుకోవడంతో ఏమైంది? ఈయన ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపములకు కొరకు, తర్వాత ప్రజల పాపముల కొరకు ఆ దినదినము బలులు అర్పించవలసిన అవసరం గలవాడు కాడు. వారు అలాగ అర్పించేవారు ధర్మశాస్త్ర సంబంధమైన యాజకులు. ఇప్పుడు వచ్చినటువంటి క్రీస్తు ప్రభువు అటువంటి బలహీనత గలవాడు కాడు. ఎవరైనా మరి తన్ను తానుగా అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించేశారు. ఇక సారిసారిగా సంవత్సరం సంవత్సరము కూడా బలు అర్పించవలసిన పని. ఈ ధర్మశాస్త్ర గ్రంథం అయితే ఎలాగా? ఎన్నిసార్లు అడుగుతున్నానంటే ఎన్నిసార్లు అడుగుతున్నానంటే నేను రెండు మూడు సార్లు ఎందుకు అడుగుతున్నానంటే ఒక్క మాట కూడా నేర్చుకోకపోతే ఎలాగా? ధర్మశాస్త్ర గ్రంథము బలహీనమైన యాజకుడిని ఎంచుకుంది. మొట్టమొదటిగా తన కోసము పాపాలు చేసిన పాపాల గురించి, తర్వాత ప్రజల పాపాల గురించి, రెండవదిగా ప్రజల పాపాల గురించి. ఇప్పుడు ఇప్పుడు రెండవదిగా ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రమాణపూర్వకమైన యాజకుడు యేసుక్రీస్తు ప్రభు కాబట్టి ఆయన అలా చేయవలసిన పని లేదు. ఒక్కసారి ఏం చేశారు? గవిని వెలుపట ఆయన ప్రాణాన్ని ధారగా పారబోసాడు, అర్పణముగా పడముగా పెట్టాడు. ఇక సంవత్సరం సంవత్సరము ఆ యాజకుల కోసం కానీ తర్వాత ప్రజల కోసం కానీ చేయవలసిన పని మాత్రం కూడా లేనే లేదు. తొమ్మిది ఇరవై ఆరు చూడండి, హెబ్రీ పత్రికలోనే తొమ్మిది ఇరవై ఆరు. అట్లయినా ఎడల జగత్పునాది వేయబడిన తరువాత మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చింది. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకునటం వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్షపరచబడింది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కూడా చదువుకున్నాం. ఆ మనుషులు ఒక్కసారి మృతి పొందవలనని
ఆ తరువాత తీర్పు అలాగనే క్రీస్తు కూడా అనేక పాపములను భరిస్తాడు.
జరుగుతుంది.
ఒక్కసారి రక్షింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండోసారి ప్రత్యక్షమగును.
చూసారా? ఇక్కడ మనం చూసినట్లయితే జగత్ పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనవలసిన అర్పించుకొనుటకు పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్ష పరచబడి. ఇందాక చెప్పుకున్న మాటే ఇది, ఒక్కసారి ప్రత్యక్ష పరచబడ్డాడు ఆయన. ఇక సారిసారిగా ప్రత్యక్ష పరచబడవలసిన పని ఏమి కూడా లేదు. అంటే మనుషులు ఒక్కసారే మృతి పొందవలనే నియమింపబడ్డాడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? తీర్పు జరుగుతుంది, తీర్పు జరుగుతుంది. అలాగే క్రీస్తు కూడా అనేకుల పాపములు భరించుటకు భరించుటకు ఒక్కసారే ఆయన ప్రాణాన్ని పెట్టాడు. ఇక మరలా ప్రాణం పెట్టవలసిన పని ఏమాత్రం కూడా లేనే లేదు. అయితే ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమవుతా ఉన్నాడు. పాపము లేకుండా రెండవసారి. మొదటిసారి ఎలా వచ్చాడు? మొదటిసారి ఎలా వచ్చాడండి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి? ఆయన ఎలా వచ్చాడు? లోక లోక పాపములను మోసుకొని పోవు వచ్చాడు. ఎందుకని భారం మోయవలసి వచ్చింది? ఆయనలో పాపము లేదు, పాపము చేయలేదు. సర్వలోక మానవాళి పాపాల కోసము వచ్చాడు ఆయన. ఇప్పుడు రెండవసారి వస్తా ఉన్నాడు. ఎలా వస్తా ఉన్నాడు? ఇరవై ఎనిమిదో వచ్చిన భాగం చదవండి మరలా. నేను చదువుకుంటున్నాను మీకు చెప్పడానికి, మీరు వినటానికి చదువుకోవట్లేదు. మీరు ఆ మాట చదవండి, ఇరవై ఎనిమిదో వచ్చిన భాగం. క్రీస్తు కూడా అనేకుల పాపముల భరించుటకు అర్పింపబడి రక్షణ నిమిత్తము పాపం లేకుండా వస్తాడు. రక్షణ నిమిత్తం పాపం లేకుండా రెండవసారి చూసారా? కాబట్టి మనము ఈ మాటలన్నీ కూడా మన హృదయాల్లో భద్రము చేసుకోవాలి. సరే, ఇక మనం చూసినట్లయితే ఆ పదధ్యాయం పద్నాలుగు కూడా చూడండి.
ఒక అప్పుల చేత ఈయన పరిశుద్ధపరచబడిన వారిని,
ఆ ఒక్క అర్పణ చేత
ఈయన పరిశుద్ధపరచబడి వారిని
ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలము సంపూర్ణముగా
సదాకాలం చేయున్నాడు.
ఆయన అర్పించిన ప్రాణ అర్పణ చేత ఏమైంది? ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలం సంపూర్ణంగా చేశారు. ఇక యుగ యుగాల వరకు వారు సంపూర్ణంగానే ఉంటారు తప్ప ఇక రెండో విషయాలు వారికి ఏ పని లేదు. ఈ రెండో విధానాలతో ఏ విధమైన ఇబ్బంది వారికి లేదు. ఒక్క అర్పణ క్రీస్తు ప్రభు. ధర్మశాస్త్ర గ్రంథంలో ఎన్ని అర్పణలు అర్పించేవారు? సంవత్సరం సంవత్సరం ప్రతి సంవత్సరం అర్పించవలసి వచ్చింది. కాబట్టి దినదినానికి కలిపి సంవత్సరానికి ఒకసారి అర్పించేవారు. ఇప్పుడు అటువంటి పని ఏమాత్రం కూడా లేనే లేదు. పేతురు మొదటి పత్రిక మూడు అధ్యాయము పద్దెనిమిది వచనం భాగం చూడండి.
ఎలయనగా మన దేవుని యొద్దకు
ఏలయనగా మనలను
దేవుని యొద్దకు తెచ్చుటకు
దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతి మంతుల కొరకు
నీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి, ఆత్మ విషయంలో బ్రతికింపబడి,
నీతిమంతుడైన క్రీస్తు ఆ శరీర విషయంలో చంపబడ్డాడు, ఆత్మ విషయంలో బ్రతికింపబడ్డాడు, పాపముల విషయంలో ఒక్కసారే శ్రమ పొందాడు.
ఆత్మ విషయంలో ఆత్మ విషయంలో
చూసారా, ఆయన మన కోసము ఆయన శ్రమను ఎక్కడ అనుభవించాడు? ఈ లోకంలో కల్వరి శిలువను అనుభవించాడు మన కోసం. ఆ గొల్గొతా కొండపైన, ఆ ఎత్తైన రాళ్ళ వచ్చిన స్థలములో, ఆ మిట్ట మధ్యాహ్నపు వేళ ఎన్నిసార్లు చెప్పుకుంటున్నాం. ఒక్కసారి ఆ శ్రమను అనుభవించాడు ఆయన. చూసినట్లయితే మనం అలా ఉన్న ఏంటి, కీడు చేసి శ్రమ పడుతుందంటే మేలు చేసి శ్రమ పడితే బహు మంచిది. ఏలయనగా మనము మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతి మంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో, చూసారా, అనీతి మంతుల కొరకు. మనమందరం అనీతి మంతులం, నీతి లేని వారు. మనందరి కోసం ఆయన శ్రమపడ్డాడు. ఎందుకు శ్రమపడ్డాడు ఆయన? అక్కడ అక్కడ ఆ మాట చూడండి, ఆ మాట చూడండి. పద్దెనిమిది వచన భాగం చదవండి, మరలా అర్థం చేసుకోనండి.
ఏలయనగా మనం దేవుని యొద్దకు తేవటానికి ఆయన శ్రమ పడ్డాడు.
మన దేవుని యొక్క
ఇప్పుడు పుస్తకం చూసి చెప్పండి అన్న కాపీ రాసుకోకపోతే మీరు ఏం చేస్తారు? ఏం చేయాలో చెప్పండి. పాఠాలు చెప్తా ఉన్నాము, ప్రశ్నలు వేసాము, ప్రశ్నలు వేసిన తర్వాత సమాధానం చెప్పలేకపోయారు. ఇదిగో అమ్మ పుస్తకము ఇది చూసి రాసుకోమన్నాము, చూసి కూడా రాసుకోకపోతే ఎవరేం చేయగలరండి? చూసి కూడా మీరు రాసుకోకపోతే ఇంకేం చేయాలి? మనమేమో దేవుని యొద్దకు తీర్చడానికి నీతి మంతులు, ఆ అనీతి మంతులైన మన కొరకు నీతి మంతుడైన యేసయ్య. ఒక్క మాటలోనే దేవుని వాక్యం అంతా ఉంటదండి. మనం విపులీకరించి కూడా చేసుకుంటే సరిపోద్ది. ప్రతి ఒక్క వాక్యంలో క్రీస్తు ప్రభు.